నమస్తే, METRO UDAYAM న్యూస్ కు స్వాగతం. మణికొండ పురపాలక సంఘం ఫస్ట్ వార్డు ప్రజాపాలన దరఖాస్తు కేంద్రాన్ని సందర్శించిన కమిషనర్ పలుగన్ కుమార్ రిపోర్టర్ భద్రయాచార్యతో వివరించిన విషయాలు మరియు వారి వెంట పాల్గొన్న డి శంకర్ సింగ్, ఎంఈపిఎం ఏపీడీ. అదే సమయంలో సూర్యపల్లి శాంతి వికలాంగుల పెన్షన్ అప్లై చేయడానికి వచ్చారు. మాటలు రాని శాంతిని సైగలతో తెలియజేసుకున్నారు. మరియు municipal AE Sai Mounika, G Srinivas. ఈ కార్యక్రమం వార్డు అధికారి కె అంజయ్య పర్యవేక్షణలో నడుచుచున్నది. దరఖాస్తుదారులకు అన్ని విధాల సౌకర్యాలు ఏర్పాటుగా ఉన్నాయని ప్రజలు తెలియజేశారు. కమిషనర్ మాట్లాడుతూ ప్రజలకు తగు విధాలుగా సమాధానం చెబుతూ వినిధానంగా వారి దరఖాస్తులను తీసుకోవాలని సూచించారు.
సార్, ఇది మా మిస్సెస్, ఈమె మోగా చెవుడు, డెఫ్ అండ్ డెమ్ స్కూల్లో ఈమె 10th వరకు పాస్ అయింది. ఇంతవరకు మాటలు రావు, కొంచెం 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 అర్థం చేసుకోగలదు. అదే సార్, దానికోసం మన ఇక్కడ ఈసారి ఈలో మా వికలాంగుల కోసం పింఛన్ కోసం అప్లికేషన్ పెట్టుకున్నాం sir. Thank you sir.
చెప్పండి, వార్డ్ ఆఫీసర్ ఎట్లా ఉండాలంటే తెలుసా?
ఏమన్నా మాట్లాడుతున్నారా?
టోటల్ ఎన్ని ఇల్లు ఉన్నాయి ఇక్కడ ఈ వార్డులో? నేను ఏమంటున్నా, ఇల్లు అంటే అపార్ట్మెంట్. ఎన్ని ఫ్లాట్స్ ఉన్నాయి చెప్పు. సరే, అపార్ట్మెంటే అనుకుందాం.
నాకు ఐడియా లేదు సార్, న్యూ జాయినింగ్.
ఆ?
నాకు ఐడియా లేదు, న్యూ జాయినింగ్ సార్.
కాదు, న్యూ జాయినింగ్ కాదు. అంటే న్యూ జాయినింగ్ అంటే ఏంది?
కొత్తగా జాయినింగ్, కొత్త జాయినింగ్.
మీ దగ్గర ఉంటుంది కదా మీ.
ఈ ప్రోగ్రాంను తూచా తప్పకుండా ఈరోజు ఇక్కడ ఒక వార్డులో పర్యవేక్షణకు వచ్చి మాటలు రాని మహిళతోటి సంభాషణ చేసి సైగలతో కూడా వారి యొక్క సమాచారాన్ని సేకరించినందుకు ఒక రిపోర్టర్గా మిమ్మల్ని ఒక నిమిషం మీ వాయిస్ ఇవ్వండి.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేస్తున్న ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా మణికొండ పురపాలక సంఘంలో కూడా ఉన్న 20 వార్డులలో కూడా ఈ కార్యక్రమం అంతా కూడా చేపట్టడం జరుగుతోంది. ఇందులో ప్రతి వార్డులో కూడా కౌంటర్స్ ఏర్పాటు చేసి ప్రజల నుంచి 5 పథకాల కింద మనం అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతోంది. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కూడా కలగకుండా ఈ కౌంటర్స్లో అన్ని సౌకర్యాలు మనం కల్పిస్తూ వచ్చిన వారితో అందరితో కూడా వాళ్ళకి ఏదైనా సందేహాలు ఉన్నా కూడా వాళ్ళకి అందరినీ కూడా క్లారిఫికేషన్ చేస్తూ వాళ్ళకందరికీ కూడా మనం సహకరించి వాళ్ళకి ఏ అవసరాలు ఉన్నాయో గుర్తించి ఆ పథకాల కింద వాళ్ళని లబ్ధిదారులుగా అప్లై చేసుకోమని చెప్పి చెప్తూ మనం ఇక్కడ అప్లికేషన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఇక్కడ చిత్రపురి కాలనీలో కూడా మనం ఆల్రెడీ 28వ తారీఖు నాడే ఇక్కడ ఒక కౌంటర్ మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఈ కౌంటర్ 6వ తారీఖు దాకా మనకు ఈ కౌంటర్ ఇక్కడే మనం ఏర్పాటు చేసి ఇక్కడే రన్ అవుతుంది. సో లబ్ధిదారులు ఎవరన్నా ఉన్నా కూడా, ఏ స్కీమ్ కింద ఉన్నా కూడా వాళ్ళు ఈ కౌంటర్ దగ్గరకు వచ్చి వాళ్ళ అప్లికేషన్స్ ఇవ్వచ్చు. అలాగే ఎక్కడన్నా ఇబ్బంది కలిగితే మనం ఇక్కడ ఒక సహాయకుల్ని కూడా పెట్టాం, హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేశాం, ఒక వార్డ్ ఆఫీసర్ని మనం ఇక్కడ ఏర్పాటు చేశాం. వాళ్ళ దగ్గర కూడా వాళ్ళ ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళ సలహాలు కూడా తీసుకొని ఏదైనా క్లారిఫికేషన్ ఉంటే తీసుకొని కూడా ఈ అప్లికేషన్స్ ఇవ్వచ్చు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించడానికి కూడా జిల్లా అధికారి అయిన పీడీ మెప్మా కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారు కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేస్తున్న అన్ని కౌంటర్స్ కూడా ఒకసారి పర్యవేక్షించి ఇంకా ఏదైనా లోటుపాట్లు ఏదైనా ఉంటే సరిదిద్దుకోవడానికి చెప్పడానికి సలహాలు ఇవ్వడానికి కూడా ఈరోజు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రతి మున్సిపాలిటీకి కూడా ఇట్లా స్పెషల్ ఆఫీసర్గా వాళ్ళు పర్యవేక్షిస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు శంకర్ గారు పీడీ మెప్మా మన రంగారెడ్డి జిల్లా వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది.
Thank you sir.